హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ అయితే తీసుకొచ్చేసాను. మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ ప్రైస్కి మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. ఇటువంటి మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు ఎన్నో రాబోతున్నాయి. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా పూర్తిగా అయితే చూడొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి childrens park ఏరియా అండి. నియర్ మీకు balaji nagarలో ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. childrens park ఏరియా కాదు, childrens park దగ్గరలో ఉండే ఏరియా balaji nagar. ఈ balaji nagarలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఈ లొకేషన్లో మీరు ఒక అంకణం కొనాలన్నా కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. 6 లక్షల దాకా ఉంది ఒక అంకణం కాస్ట్. ఇక్కడ 5 లక్షల నుంచి 6 లక్షల దాకా ఉందండి. అటువంటి ఏరియాలో చాలా తక్కువ ప్రైస్కి ఈరోజు మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాను. ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయబాకండి. మీకు ముఖ్యంగా మీకు యూజ్ అయ్యేటువంటి ప్రాపర్టీ అండి. చాలామంది తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ చూస్తుండారు, ప్రైమ్ లొకేషన్లో కావాలని. వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ప్రాపర్టీ అయితే. ప్రాపర్టీ వచ్చేసి ఒక duplex house అండి. మనకు ground floor, first floor, second floor. Ground ఫ్లోర్లో మీకు నార్మల్గా మీకు ఒక సింగిల్ రూము, అట్లాగే అటాచ్ దానికి లోపలే బాత్రూము, ఒక పూజ గది ఉంటుంది. అట్లాగే మీకు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి డూప్లెక్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వచ్చి చాలా నీట్గా, చాలా చక్కగా డిజైన్ అయితే చాలా బాగా చేసుకున్నారు. వాళ్ళు ఓన్గా ఉండాలి కాబట్టి డూప్లెక్స్ వరకు పైన చేసుకున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం రెంట్కి ఇచ్చే విధంగా నార్మల్గా అయితే ఉంచేశారనమాట. మీకు 4.5 అంకణం సైట్ అండి టోటల్గా. ఈ 4.5 అంకణం సైట్లో ground floor, first floor, second floor అండి. టోటల్గా 14 అంకణాల వరకు మీకు కన్స్ట్రక్షన్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే మీకు బోర్ వాటర్ కూడా ఉంది, బోర్ కూడా ఉందండి. లోపల ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అయితే చాలా బాగుంటుంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం నార్మల్గా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్ అవ్వడం లేదు. దీనికి ముందు 3 లింక్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయండి, రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఆ ఏరియా మొత్తం కూడా రిజిస్ట్రేషన్స్ ఆపి ఉన్నారు కాబట్టి మీకు ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్ అవ్వదు. ప్రాపర్టీ అయితే మీరు తీసుకోవచ్చండి. నెల్లూరులో ముక్కాల భాగం ఎక్కడైనా సరే 75% మీకు మొత్తం కూడా రిజిస్ట్రేషన్స్ ఆపేస్తున్నారు, మీరు అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ అలాంటి ప్రాపర్టీస్ ఏదైనా మనకు నచ్చినప్పుడు అక్కడంతా కూడా మనం డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫికేషన్ చేసుకొని స్వాధీనం అయితే చేసుకుంటాం. రిజిస్ట్రేషన్ వదిలినప్పుడు డైరెక్ట్గా వాళ్ళ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. అట్లాగే జరుగుతుంది ఎక్కడైనా కూడా. అదే ప్రాసెస్లో ఈ ప్రాపర్టీ కూడా ఉంటుందండి. మీరు ప్రాపర్టీ తీసుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు, మీరు స్వాధీనం చేసేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ అవ్వదు. మీరు రిజిస్ట్రేషన్ అయిన రోజు మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు. అట్లాగే ప్రాపర్టీ అయితే మీకు చాలా బాగుందండి. మీరు ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి కాల్ చేసేసేయండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 17 lakhs, 17 లక్షలకే మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. చాలా తక్కువ ప్రైజు. మీకు ఎక్కడ కూడా ఈ బడ్జెట్లో మీకు ఈ ప్రైజ్కి ప్రాపర్టీ దొరకదు. అక్కడ ఎక్కడ కూడా మీకు ఆ ఏరియాలో మీకు ప్రాపర్టీ దొరకదండి. డీఫామ్ పట్టా కూడా మీకు దొరకదు. అటువంటి ఏరియాలో ఈరోజు మీకు duplex house 8,000 రూపాయలు రెంట్లు వస్తున్నాయి ప్రతి నెల కూడా. అటువంటి ప్రాపర్టీ మీకు 17 లక్షలకే మీకు వస్తుందండి. ఇంకా ప్రైస్ ఏదైనా తగ్గాలి అనుకుంటే స్లైట్లీ నెగోషియబుల్ ఉండొచ్చండి. మ్యాక్సిమం మీకు నెగోషియబుల్ అయితే ఉండదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే మాట్లాడిస్తాను. మీరు మా ద్వారా ఓనర్ తోటే మాట్లాడవచ్చు. ఇక్కడ మూడో వ్యక్తి, నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి ఇట్లా ఉండరు. డైరెక్ట్ ఓనర్ ఎవరైతే హౌస్ ఓనర్ ఉన్నారో వాళ్ళతోనే నేను మిమ్మల్ని డైరెక్ట్ కాంటాక్ట్ చేపిస్తాను. వాళ్ళతోనే మీరు నీట్గా మాట్లాడవచ్చు. మీ డౌట్స్ అన్నీ కూడా అక్కడ క్లారిఫై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching.